టూ జీ కుంభకోణంలో ప్రభుత్వానికి నష్టం అన్నారు, చర్యలు లేవు, అధికారుల మీద చర్యలు ఉన్నాయి వాటిట్లలో. మీరు గుర్తుకు తెచ్చుకుంటే టూ జీ కుంభకోణంలో అయినా బొగ్గు కుంభకోణంలోనైనా మంత్రులకి, ప్రభుత్వానికి, ప్రధానమంత్రులకి వీళ్ళకి ఏం కాల, అధికారులకు ఉంటుంది ఆ ల్యాప్సెస్ అనేటటువంటి. ఇక్కడ పోనీ ఆ రూట్లో చెబుదామంటేనేమో ఆదాయం పెరిగిందే తప్పించి తక్కువ లేదు. ఇవాళ ఎక్కువ మంది అమ్మి తక్కువ డబ్బులు సంపాదిస్తున్నారు, అప్పుడు తక్కువ మంది అమ్మి ఎక్కువ డబ్బులు సంపాదించారు. అప్పుడు ఇంక నష్టం ఎక్కడ చూపెడతారు? లేదు. అంతకుముందు ఇదే ప్రభుత్వం అధికారంలో ఉంది, అప్పటికంటే తక్కువ వచ్చిందా ఎక్కువ వచ్చిందా ఆదాయం? అప్పటికంటే ఎక్కువ వచ్చింది. అప్పటికంటే వినియోగం తగ్గింది, ఆదాయం ఎక్కువ వచ్చింది. Then ఏ రూట్లో చూసినా సరే ఆదాయం రాష్ట్రానికి నష్టం వచ్చింది అన్నటువంటి పాయింట్ అయితే వీళ్ళు చూపించలేరు, అది సాధ్యం కాదు దాంట్లో. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేటప్పటికి రాష్ట్రానికి సంబంధించినటువంటి, అంటే ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుంది అన్నటువంటిది ఇంకొక కీలకమైనటువంటి పాయింట్ అవుతుంది. ఈ ప్రభుత్వానికి సంబంధించి విధాన నిర్ణయం అన్నటువంటిది వ్యక్తిగతంగా తీసుకున్నారా లేకపోతే సమిష్టిగా తీసుకున్నారా? క్యాబినెట్ అప్రూవ్డ్ పాలసీ, దాంట్లో నువ్వు ముందు వాళ్ళింటో కూర్చున్నావా వీళ్ళింటో కూర్చున్నావా, అది అసలు వార్తే కాదు, అది అది అసలు కేసే కాదు లెక్క ప్రకారం అయితే కనుక. అక్కడ డబ్బులు మళ్లించడానికి మాట్లాడుకున్నారు అనేటటువంటిది ఇక్కడ డైవర్షనల్ కేసు. అది అక్కడ డబ్బులు పంపించడానికి మాట్లాడుకుని ఉంటే ఆ డబ్బులు చూపించాలి, లేదు ఇక్కడ. మూడో పాయింట్.